దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనము నిజముగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో కన్యకైనటువంటి మరియమ్మ గారికి జన్మించినటువంటి క్రీస్తు అంటే అభిషక్తుడు, రక్షకుడు అయినటువంటి ఆయన బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి మనము నిజంగా మనం ఆయన బిడ్డలుగా పిలువబడినట్లయితే మనం పాపము చెయ్యమండి. ఎందుకంటే ఇదిగో ఆయన బిడ్డలుగా పిలువబడినటువంటి వారు ఆయన సంబంధులు పాపాన్ని చెయ్యరు. సాతాను బిడ్డలే పాపాన్ని చేస్తారు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మరణము కాని పాపము మరణకరమైనటువంటి పాపము. ఒకవేళ నువ్వు పాపం చేస్తే మరణం కాని పాపం అన్నది, ఇదిగో మరణ పాపం చేసిన చేస్తే మరణకరమైనటువంటి పాపం. ఈ దినాన్న కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాం. యోహాను గారు రాసినటువంటి పత్రికలు చూస్తే మొదటి పత్రికలో ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం నుంచి చూస్తే పదహారు వచనంలో తన సహోదరుడు మరణకరము మరణకరము కాని పాపము చేయగా, అసలు పాపమే చేయకూడదు దేవుని యొక్క దృష్టిలో, పాపము చేయకూడదు. ఒకవేళ తన సహోదరుడు మరణకరము కాని పాపము చేయగా ఎవడైనను చూచిన ఎడలా అతడు వేడుకొనును, అతని బట్టి దేవుడు మరణకరణము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. అంటే ఇక్కడ అపోస్తలుడు యోహాను గారు అంటున్నారు, ఒకవేళ నీ సహోదరుడు ఏదైనా తప్పిదము చేస్తే అది మరణకరము కాని పాపము చేస్తే అది నువ్వు చూచినప్పుడు వేడుకుంటేనంట అతనిని బట్టి దేవుడు మరణకరణము మరణకరము కాని పాపము చేసిన వారికి జీవము దయచేయును. మరణకరము కాని పాపం అంటే అంటున్నాడు. అంటే పర్లేదైతే మనం పాపం చేయొచ్చు అయితేనే మరణకరమైన పాపం ఉంది, మరణకరణము మరణకరము కాని పాపం ఉంది కదా అని. కానీ దేవుడు అన్నాడు ఇక్కడ, అట్టి దాని గురించి వేడుకొనవలనని నేను చెప్పట్లేదు. దేని గురించి? మరణకరమైన పాపం చేసామనుకో దాని గురించి వేడుకోమని చెప్పట్లేదని అంటున్నాడు పౌలు యోహాను గారు. సకల దుర్నీతియు పాపమే. పాపము పాపమేనండి, అబద్ధమాడడం పాపమే, మోహపు చూసాం పాపమే. కానీ ఇక్కడ అంటున్నాడు, ఒకవేళ నువ్వు నిజంగా పాపం చేసావు, అయ్యో ప్రభా నేను అబద్ధమాడయ్యన్నా, దొంగతనం చేశాను ప్రభా, అయ్యో నేను చూడకూడనటువంటి చూపుల్ని చూశాను ప్రభా అని నీలో పశ్చాత్తాపం పొందుకుని నువ్వు సహోదరుని తెలిసినప్పుడు, నువ్వు మందలించినప్పుడు వాడు మారితేనంట ఆ పాపము మరణము కాని పాపం. ఇది మనం పాపం చేయమని కాదు, అయితే పర్లేదులే, అబద్ధాలు ఆడొచ్చు, దొంగతనాలు చేయొచ్చు, ఎవరినైనా దూషించవచ్చు, దేవుడు క్షమిస్తాడు కదా, ఇది మరణకరమైనటువంటి పాపం కాదు కదా అని అనుకోకూడదు. సకల దుర్నీతియే పాపం అంటున్నాడు ఇక్కడ. ఏది కూడా చేయకూడదు. ఒకవేళ పొరపాటున నువ్వు మాట్లాడితే పశ్చాత్తాప పొందుకుంటే, పాప క్షమాపణ పొందుకుంటే, అయ్యో ప్రభా నేను మరలా దూషించనయ్యా, నేను మరలా చూడనయ్యా, నేను మరలా దొంగతనం చేయనయ్యా, పొరపాటు చేశాను ప్రభా అని నీలో పశ్చాత్తాపం వస్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు. ఇది మరణము కాని పాపము. అందుకే ఆయన అంటున్నాడు మరణము కాని పాపం, ఇది మరణము కాని పాపము. అదే మరణకరమైనటువంటి పాపం చేస్తే నీకు ఇంకా క్షమాపణ ఉండదు, క్షమాపణ ఉండదు ఇంకా. అందుకే మరణ మరణకరమైనటువంటి పాపం మనం చేసినప్పుడు మనం మరణిస్తామండి. అంటే ఎవడైనా మరణిస్తాడు ఈ లోకంలో జన్మించినటువంటి వాడు. మరణకరమైనటువంటి పాపం చేసినప్పుడు మనం మరణించామనుకో, ఇంకా మనకు బ్రతుకు లేదు, ఇంకా పోతాం నరకంలోకి. అదే గనక మరణము కాని పాపం చేసి పశ్చాత్తాప పొందుకుంటే నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు, జీవాన్ని పొందుకుంటావని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది అసలు. అందుకే రోమాపత్రికలో ఆరు ఇరవై మూడులో ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవము. నువ్వు పొరపాటు చేసి అయ్యో ప్రభు నన్ను క్షమించండి అయ్యా, నేను నిన్ను దూషించాను, చేయకూడనట్టు పనులు చేశాను, వ్యభిచారం చేశాను అంటే మనం చేసినట్టు పాపాలకి ఆయన వీపును చూపించాడు, ఆయన దెబ్బలు తిన్నాడు. అందుకని అంటున్నాడు, ఇదిగో మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు ఏముంది, నిత్య జీవం మనకిస్తాడు మనం పశ్చాత్తాప పొందుకుంటే. అయ్యో నీ శిక్ష నేను భరిస్తానంటాడు. కానీ ఇది మరణము కాని పాపము. మరణకరమైనటువంటి పాపము చేస్తే ఇంకంతే, నువ్వు మరణకరమైనటువంటి పాపం చేసినప్పుడు ఇంకంతే, ఇంక మళ్ళీ నీకు జీవం ఉండదు ఇంకా అంటున్నాడు. మనం అసలు జీవం పొందేవారిగా ఉన్నామా, లేకపోతే మరణంతోనే మన జీవితం ముగించుకునేవారిగా ఉన్నామా? జీవం పొందుకుంటే పొందుకోవాలంటే అయ్యో నీ తప్పు నువ్వు తెలుసుకుని క్షమాపణ పొందుకున్నట్లయితే, పశ్చాత్తాప పొందినట్లయితే దేవత దేవుడు మనల్ని క్షమిస్తాడో, నువ్వు జీవిస్తావు.
లేకపోతే మరణకరమైనటువంటి పాపం చేసావనుకో, నువ్వు మరణిస్తావు, నీకు మరొక జీవితమే ఉండదు. ఇంకా నువ్వు నిత్యరాజ్యంలోకి చేరుకోవు, నిత్యాగ్నిలోకి వెళ్ళిపోతావు. అంటే మనం ఏ పాపం కూడా చేయకుండా ఉండటమే మంచిదని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. అయితే మరణకరమైనటువంటి మరణకరమైనటువంటి పాపం ఏంటి, మరణకరణం కాని పాపం ఏంటో మనం చూస్తే మత్తయి సువార్తలో పన్నెండు అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనంలో చూస్తే, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును. ఒకవేళ మనుషులు చేస్తాం కదండి, దూషణలు చేస్తాము, అబద్ధాలు ఆడతాము, దొంగతనాలు చేస్తాం, అవి క్షమింపబడతాయి అంటండి. అవి క్షమింపబడతాయి. ఎప్పుడు? అమ్మో నేను దొంగతనం చేశాను, నేను అబద్ధాలు ఆడాను, నేను వ్యభిచారం చేశాను, అయ్యో ప్రభువా నా తల్లిదండ్రులను మోసగించానయ్యా, అయ్యో నా యజమాని మోసగించాను, నా యజమానురాలు మోసగించానయ్యా, దూషించానయ్యా అని నీకు తెలిసి నువ్వు పశ్చాత్తాపడితే దేవుని సన్నిధిలోకి వెళ్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు. అందుకే ఆయన ఏమన్నాడు? కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, ప్రభువారు అన్నారు, మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును, కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. పరిశుద్ధాత్మను కనుక నువ్వు మోసగించినట్లయితే ఆత్మ సంబంధమైనటువంటి దూషణకు there is no repentance, పాప క్షమాపణ లేదంటండి. మనిషి కుమారునికి విరోధంగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు, కానీ అయ్యో ప్రభా నీకు విరోధంగా మాట్లాడానయ్యా, ఇదిగో ప్రభా నీకు విరోధంగా నేను జీవించాను, నన్ను క్షమించు ప్రభా అంటే ప్రభువారు మనం చేసిన తప్పుల్ని ఆయన మీద ఆయన శిక్ష అనుభవించి క్షమిస్తాడు. కానీ పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడిన వానికి ఈ యుగమైందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. అంటే ఇది మరణకరమైనటువంటి పాపము. ఏ యుగమందైనా రాబోయే యుగమందైనా సరే క్షమాపణ లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, క్షమాపణ లేకపోతే కనుక మనం నిత్యాగ్నిలోకి వెళ్ళిపోతాం. కానీ ఉదయకాల సమయంలో మనం ఒక నిర్ణయం తీసుకోవాలి, ప్రభువా నేను ఒకవేళ పా పొరపాటు చేస్తే నన్ను క్షమించు ప్రభువా అని అడిగితే, మరణం కానిటువంటి పాపములో కనుక నువ్వు ఉంటే పశ్చాత్తాప పొందితే దేవుడు క్షమిస్తాడు. మరణం కాని పాపం, మరణకరమైనటువంటి పాపం అయితే నీకు పాప క్షమాపణ లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అసలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మాటల యొక్క ఉద్దేశం ఏంటి? ఎవరిని గురించి అంటున్నాడు ఈయన? మరణం, మరణకరమైనటువంటి మాటలు, ఆ దూషణ పరిశుద్ధాత్మ మోసగిస్తే, దూషిస్తే, మత్తయి సువార్తలో చూస్తే అక్కడే కనపడుతుంది. ఇరవై రెండో వచనంలో మనం చూస్తే కనుక ఎవరి గురించి, అప్పుడు దెయ్యము పట్టిన గుడ్డివాడును మూగవాడునైన ఒకడు ఆయన వద్దకు తేబడెను. ఆయన వారిని స్వస్థపరిచినందున ఆ మూగవాడు మాట్లాడు శక్తికి చూపును గలవాడైను. అందుకు ప్రజలందరూ విస్మయముంది, ఈయన దావీదు కుమారుడు కాదా అని చెప్పుకొని చుండిరి. పరిసయ్యులు ఆ మాట విని, ఎవరి గురించి ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు? మరణ కరణం కాని పాపము ఎవరు చేస్తున్నారు ఇక్కడ? ఆ దినాల్లో పరిసయ్యులు ఏమంటున్నారు? వీడు దెయ్యములకు అధిపతి అయి బయలు బయల్జూల్బు వలనే దెయ్యమును వెలగొడుచున్నాడు కానీ మరి యొక్క వలన కాదని. మీరు వెళ్ళండి యేసుక్రీస్తు దగ్గరికి, స్వస్థత పొందుకోండి, కానీ ఆయన వాక్యానికి లోబడి మీరు జీవించొద్దు, వీడు దెయ్యాలకి అధిపతి అని పరిసయ్యులు అంటున్నారండి. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యం గురించి చెప్తున్నప్పుడు సత్యాన్ని అసత్యంగా మారిస్తే నీకు పాప క్షమాపణ లేదు. దేవుని యొక్క వాక్యాన్ని వక్రీకరిస్తే, ఇదిగో ఏడు వారాలు వెళ్ళిపోయి నూనె డబ్బా తెచ్చేసుకుని ఏదో పూజ చేసుకుంటే అయిపోయిందిలే అని నీ దగ్గరికి పిలుచుకుని ఇచ్చేస్తే అది మోసమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఎందుకో ఆ దినాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారు స్వస్థతలు చేశారు, వాక్యాన్ని స్థిరపరచడానికి, వాక్యాన్ని బలపరచడానికి, వారికి వాక్యం యొక్క విలువను తెలియచేయడానికి ఆయన స్వస్థపరిచాడు. అందుకే సత్యమును మనం అసత్యంగా చూపిస్తున్నటువంటి పరిసయ్యులకి మరణకరమైనటువంటి పాపం ఇది. అందుకే మార్కు సువార్త మూడు ఇరవై ఎనిమిదిలో చూస్తే, సమస్త పాపములను మనుషులు చేయు దోషులను వారి క్ష వారి క్షమింపబడును, కానీ పరిశుద్ధాత్మ విషయంలో వారు క్షమింపలేదు. ఎందుకు? ప్రభువైన యేసుక్రీస్తు వారిని వారిని ఏమంటున్నారు? అపవిత్రాత్మ పట్టినవాడినని వారు చెప్పిరి. ప్రభువైన యేసుక్రీస్తు వారిని అపవిత్రాత్మ పట్టినటువంటి వాడు. ఆ మాట అండి ఎంత భయంకరమండి. పరిశుద్ధాత్మని దేవుణ్ణి మనం వ్యతిరేకంగా విరోధంగానే మాట్లాడకూడదు. పరిశుద్ధాత్మకి విరోధంగా దోషం చేస్తే, అందుకే దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి అసలు. ప్రభువు ఎంతటి పాపినైనా క్షమిస్తాడు కదా. మరి మరణకరమైనటువంటి పాపం, మరణం కాని పాపం అని ఎందుకు వచ్చింది? ప్రభువారు దేవాతి దేవుడు. కీర్తన గ్రంథంలో ఎనభై ఆరు ఐదులో చూస్తే, ప్రభువా నీవు దయాళుడువు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడువు. క్షమించడానికి సిద్ధపాటు కలిగినటువంటి వాడు. మనం ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తున్నాడు. కానీ ఆ దినాల్లో దేవుని ఏమన్నారు? వీడు దెయ్యానికి అధిపతి అన్నారు. ఇంకా వాళ్ళకి ఇంకా జీవము లేదు. మనం ఒకరు వాక్యం చెప్తున్నారా, వాక్యం వింటున్నామా, వాక్యం బోధిస్తున్నామా, జీవపు మాటలు వారిని చీకటిలోంచి వెలుగులోకి నడిపించాలి. కానీ వక్రీకర మాటలు, ఇదిగో నాది వింటేనే మీరు స్వస్థత, నాది వింటేనే నా దగ్గరికి వస్తేనే కాదు, సత్యం సత్యాన్ని బోధించాలి మన పని అంతే. అందుకే నెహెమ్యా గ్రంథంలో కూడా తొమ్మిది పదిహేడులో వారు అవిధేయులగుటకు మనసు లేని వారై తమ మధ్య నువ్వు చేసిన అద్భుతమును జ్ఞాపకం చేసుకొనక వారి మనసును కఠినపరుచుకుంటున్నారు. అయినా సరే ఇశ్రాయేలు ప్రజలు దేవుడు ఆయన మనసు మార్చుకుని ఆయన దయా సంపన్నుడండి, కృపాసత్యములు కలిగినటువంటి వాడు, క్షమించాడు దేవుడు. ఇంకా మీరు ఆ కింద అదంతా చదివితే క్షమించేటువంటి దేవుడు. కానీ మనం కూడా క్షమించటానికి కూడా అర్హత కలిగి ఉండాలి. అయ్యా ప్రభువా నన్ను క్షమించండి అయ్యా, నేను పొరపాటు చేశానంటే దేవు అర్హత అర్హత కలిగి ఉన్నామనుకో దేవుడు క్షమిస్తాడు, అర్హత లేదనుకో దేవుడు క్షమించడు. అందుకే రెండో రాజుల గ్రంథం ఇరవై నాలుగు మూడులో చూస్తే మనష్షేని కూడా దేవుడు క్షమించడానికి మనసు రాలేదంట. అందుకే మనకి ఈ లోకంలో చూడండి, మన భారతదేశంలోనే చూడండి, ఇండియన్ పీనల్ కోడ్ అని ఉంటుంది, ఐపీసీ. ఎవడైనా తప్పు చేశాడు అనుకోండి, అందరికి ఉరిశిక్ష చేసేస్తారా? వాడి దేశ ద్రోహం అనుకోండి, తప్పనిసరిగా ఉరిశిక్ష. కొంతమంది పొరపాట్లు చేశారా, చిన్న చిన్న తప్పులు చేశారా, కొంత శిక్ష వేస్తారు, వాడికి ఊరట ఉంటుంది. అంటే మరణకరమైనటువంటి పాపము చేస్తే వాడికి ఉరిశిక్ష, మరణకరం కాని పాపం చేస్తే కొంతకాలం మళ్ళీ బయటకు విడుదల. అలాగే మానవ జీవితంలో కూడా పాపము చేయకూడదు, సమస్త దుర్నీతి పాపం అంటున్నాడు. కానీ దేవుడు పాపం చేయమని కాదు, ఒకవేళ పొరపాటుగా నువ్వు చేస్తే పశ్చాత్తాపం పొందుకుని పాప క్షమాపణ పొందుకుంటే దేవుడు నిన్ను క్షమిస్తాడు. దేవుని యొక్క రాజ్యంలో దేవుని యొక్క జీవాన్ని, నిత్య జీవాన్ని పొందుకుంటావు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. ఇదిగో దేవా, మా జీవితంలో మరణం కాని పాపం చేస్తే మమ్మల్ని క్షమించండి అయ్యా. మరణ కారణమైనటువంటి పాపం మేము చేసినట్లయితే మాకు జీవం లేదన్నావయ్యా. అట్టివారుగా కాకుండా జీవం పొందుకునేవారుగా మమ్మల్ని తీర్చిదిద్దమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.